Congress ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ నాయకులు రాజిరెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కిష్టాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని ఆరోపించారు. రైతులకు తక్షణమే రైతు బంధు సహాయం అందించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, రాబోయే రోజుల్లో వారే తగిన గుణపాఠం చెప్తారని తెలిపారు.
కేసీఆర్ గవర్నమెంట్లో పదివేలు ఇచ్చారు కదంతా, మేము వస్తే మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల వాగ్దానంలో వాగ్దానం చేసి వారు ఎన్నికలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఈ రైతు బంధునే మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్లీ ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారో రేవంత్ రెడ్డి గారు, వారు మొన్న ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి రైతుల యొక్క ఖాతాల్లో ఆరారు వేల రూపాయలు మేము జమ చేస్తామని చెప్పేసి మాట మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికల వాగ్దానంలో పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఎన్నికలు అయిన తర్వాత మేము ఆరారు పన్నెండు వేలు ఎకరానికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా పూర్తిగా సంపూర్తిగా చేయకుండా మండలానికి ఒక విలేజ్ని తీసుకొని ఏదో మనం ఒక ఒక విలేజ్ని సర్వే చేసి మొత్తం రాష్ట్రం అంతా నాకే ఉందన్నట్టు చెప్పుకోవడానికి మండలానికి ఒక విలేజ్ని తీసుకొని ఆ విలేజ్ని మాత్రము రుణమాఫీ వర్తింపజేసి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకంటే ముందు రైతాంగానికి ఇచ్చినటువంటి ఆ యొక్క హామీలు ఏవైతున్నాయో ప్రధానమైనటువంటి హామీ ఏంది? రెండు లక్షల రూపాయల రుణమాఫీ. అది అక్కడే ఆగింది. నీవేమన్నావు? కేసీఆర్ గారు ఎకరాకి ఏడు వేల రూపాయలు ఇస్తాడు, నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా ఎకరాకి అని చెప్పేసి రైతాంగాన్ని ఒక మాటతోన ఓట్లు గుప్పించుకోగలిగాను. నీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో చాలా కొన్ని వందలాది లక్షల వందలాది గ్రామాలలో కూడా గ్రామ కమిటీలే లేవు. అయినప్పటికీ నీ మాటలు నమ్మి తెలంగాణ ప్రాంతంలో కష్టాన్ని నమ్ముకొని రక్తాన్ని చుక్కలుగా నీటి చుక్కలుగా మలిచి పనిచేస్తున్నటువంటి శ్రమజీవులు రైతాంగము నమ్మి నీకు ఓట్లేసిండ్రు. నువ్వేం చేస్తున్నావా రేవంత్ రెడ్డి గారు? రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు.